రాయలసీమలోని రాజకీయాలన్నీ కూడా ఒకసారి మనం చూస్తే ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చుట్టూనే తిరుగుతున్నాయి. వివేకానంద రెడ్డి హత్యని ఎన్నికల ప్రచార సభల్లో ఎక్కడా కూడా వాడద్దు అంటూ తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయనేసి కడప కోర్టు రీసెంట్ గా జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఆ తర్వాత వైఎస్ సునీత కానీ, వైఎస్ షర్మిల కానీ, వైఎస్ జగన్ కానీ, చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళెవరూ ఈ అంశాన్ని వాడట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా వైఎస్ అవినాష్ రెడ్డి ఏ మేరకు అమాయకుడు అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. రీసెంట్ గా ఈ రోజు పులివెందులో కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి భారీ బహిరంగ సభలో అవినాష్ రెడ్డిని వేలెత్తి చూపిస్తున్నారు. అవినాష్ రెడ్డి మా ఉన్న కజిన్స్ అందరిలో చాలా చిన్న పిల్లవాడు, చాలా చిన్నోడు, అతన్ని మీరు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సంబంధం లేకుండా? ఈ రకమైనటువంటి కక్షలు కార్పణ్యాలు మీకు అవసరం లేదు. ఈ రకమైనటువంటి ఆ అతని మీద ఏదో తూసేసి అతన్ని కక్ష సాధిద్దాం అనేటువంటి మెంటాలిటీని మీరు మానుకోండి అంటూ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో వైఎస్ సునీత కౌంటర్ ఇస్తే, వైఎస్ సునీత కొద్దిసేపు తిరగకముందే, గంట కూడా కాకముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రివర్స్ కౌంటర్లో ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆమె ఇమ్మీడియట్ గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఆమె ఏమన్నారంటే, చిన్నపిల్లోడు అనేటువంటి మాటలు అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడకూడదు. మనకి కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. చిన్నపిల్లలకి రాజ్యాంగం ప్రకారం ఎంపీ టికెట్ ఇస్తారా అని ఆమె ప్రశ్నించారు. ఎందుకంటే ఎంపీ టికెట్ ఇవ్వటానికి అతను చాలా మంచివాడు, చిన్న అందరిలోకి చిన్నవాడు కాబట్టి అతనికి ఎటువంటి తప్పు లేదు కాబట్టి తను టికెట్ ఇచ్చాను తప్ప ఇంకో ఉద్దేశం లేదని జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్ క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేశారు. దాన్ని కూడా సునీత అంతే లెవెల్లో క్లియర్ గా కౌంటర్ ఇచ్చారు. చిన్నపిల్లడైతే స్కూల్కి పంపించండి, మీరు ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారంటూ కూడా ఆమె సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఈ మొత్తం సినారియోలో మనకు ఒకటి మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ పులివెందుల సంగతి పక్కన పెట్టింది, పులివెందుల్లో ఎవరు జగన్ ఓడించలేకపోవచ్చు. కానీ కడప ఎంపీ విషయంలో మాత్రం డెఫినెట్లీ కడప ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ కింద ఐదు ఎమ్మెల్యేలు ఉంటాయని మనం అనుకుంటాం ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో. సో వాటిల్లో ఏదైనా ఓటు బ్యాంకుకి గండిపడే అవకాశం ఉందా? ఎస్పెషల్లీ వైఎస్ షర్మిల ప్రజల్లోకి వెళ్లి అంశాన్ని చాలా తీవ్రంగా ఇంజెక్ట్ చేశారు రాయలసీమ ప్రజల్లో. ఎస్పెషల్లీ కడపలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాల్లో ఎంపీ కింద నిలబడుతున్నటువంటి ఆమె ఈ ప్రాంతాలు అన్ని కలయ తిరిగి మరీ అక్కడ తమకు జరిగిన అన్యాయం అంటూ ఆమె చెప్పుకొచ్చారు. సో ఈ ఎఫెక్ట్ డెఫినెట్లీ ఎలక్షన్ లో పడబోతోంది అని జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నట్టుగా స్పష్టమవుతోంది. అందుకే ఆయన ఎన్నడూ లేనిది వైఎస్ వివేకానంద రెడ్డి గురించి ఆ ఈ రోజు చాలా ఇదిగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ అవినాష్ రెడ్డిని మాత్రమే కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి రెండో భార్య ఉన్నమాట నిజమా కాదా అంటూ కూడా జగన్ వ్యాఖ్యలు చేశారు. ఓ పక్క కోర్టు మాట్లాడొద్దని చెప్తున్నా కూడా జగన్ మాట్లాడారు, మళ్ళీ కోర్టు మాట్లాడొద్దని చెప్తున్నా కూడా వైఎస్ సునీత ఈయన కౌంటర్ లో భాగంగా ఆమె కూడా మళ్ళీ తన తండ్రి గురించి మాట్లాడుతున్నారు. సో మొత్తానికి కోడ్ ఉల్లంఘన జరుగుతుంది, దాంతో పాటు ఆ ప్రజా సమస్యలను వదిలేసి కేవలం ఒక మర్డర్ చుట్టూనే ఈ రాజకీయాలు జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. సో ఈ అంశంలో మీరు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు? జగన్, I support Jagan, లేదా I support వైఎస్ సునీత? డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారు అనేది వీళ్ళిద్దరూ వీడియో చూసినప్పుడు అవినాష్ రెడ్డి, సునీత, జగన్ ఈ వీడియో చూస్తారు. చూసినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ప్రజలు ఎటువైపు ఉన్నారు అనే దానికి వాళ్ళకి క్లారిటీ ఉండాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి. I support Jagan లేదా I support Sunitha.